హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తొలి ఏకాదశి రోజున మన తెలుగు వారందరూ తయారు చేసుకునే పేలాల పిండిని ట్రెడిషనల్ పద్ధతిగా ఎలా తయారు చేసుకోవాలి, అలాగే పేలాల పిండి విశిష్టత ఏమిటి, ఈ పేలాల పిండిని తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాము. ప్లీజ్ అండి, మొదటగా మన ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ my channel. ఇందుకోసం మొదటగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. ఆ వాటర్ బాగా మరిగేటప్పుడు ఒక కప్పు జొన్నలను వేయండి. ఇక్కడ నేను పేలాలను జొన్నలతో తయారు చేస్తున్నాను. మరికొన్ని ప్రాంతాల్లో మొక్కజొన్నలతో కూడా తయారు చేస్తారండి. ఈ విధంగా మరిగే నీళ్ళల్లో ఒక కప్పు జొన్నలు వేసి ఒక 2 నిమిషాలు ఉడికించాలి. పేలాలు తయారు చేయడం కోసం ఇది మొదటి ప్రాసెస్ అండి. చూసారు కదా, ఈ విధంగా 2 నిమిషాలకి జొన్నలు అనేటివి ఉడకడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఆ వాటర్ అన్నిటిని పక్కకి వంపేసుకోవాలి. ఈ విధంగా డైరెక్ట్ వంపేసుకోవచ్చు, లేదా చిల్లుల గిన్నెలో అయినా పోసేసుకొని వంచేసుకోవచ్చు. ఇలా వంచేసుకున్న జొన్నల్ని ఒక 5 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. తడి అనేది లేకుండా ఒక 5 నిమిషాలు చక్కగా ఆరబెట్టుకోండి. చూసారు కదా, జొన్నలు అనేటివి తెల్లగా మంచిగా క్లీన్ అయ్యాయండి. ఇలా శుభ్రం చేసుకున్న జొన్నలతో మనము పేలాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద మందపాటి పెన్నాన్ని తీసుకోవాలండి. ఇందుకోసము పేలాలు తయారు చేయాలంటే మందపాటి గిన్నెన్నా లేదా మూకిటన్నా తీసుకోండి. నేను ఇందుకోసం పెన్నాన్ని తీసుకున్నాను, ఇనుప పెన్నాన్ని. బాగా పెన్నం వేడెక్కిన తర్వాత ఒక పిరికెడు జొన్నలు వేయాలి. ఎక్కువ జొన్నలు అనేటివి ఎక్కువ క్వాంటిటీతో చేసుకోకూడదండి. కొద్ది కొద్దిగా తీసుకుంటేనే మనము పేలాలు అనేటివి రెడీ తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఒక పిరికెడు జొన్నలు వేసి వీడియోలో చూపించిన విధంగా జొన్నలు బాగా వేడెక్కేంత వరకు అటు ఇటు కదుపుతూనే ఉండాలి. మనం జొన్నలు వేసేసి అలాగే ఉంచితే జొన్నలు కింది భాగం ఒక్కటి వేడెక్కుతాయండి. ఒక సైడ్ వేగుతాయి, మరో సైడ్ వేగవు కాబట్టి పేలాలు అనేవి సరిగ్గా రావు. వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు కదుపుతూ జొన్నల్ని బాగా వేయగనివ్వండి. అలాగే జొన్నలు పేలేటప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఒక మూత మూసేయండి. ఈ విధంగా పేలాలు అనేటివి జొన్నలు పేలాలు రెడీ అయిపోతాయి. మనం తీసుకున్న జొన్నలు 80% వరకే పేలుతాయండి, పేలాలుగా తయారవుతాయి. మిగతా 20% అలాగే జొన్నలుగానే ఉంటాయి.
మనం ఈ విధంగా తయారు చేసుకునేటప్పుడు జొన్నలు వేడెక్కేంత వరకు మంటను హైలో పెట్టేసేయండి. జొన్నలు పేలేటప్పుడు సిమ్లో ఉంచేసేయండి, అడుగంటకుండా చక్కగా వస్తాయి. ఈ విధంగా మనము మిగిలిన జొన్నలతో పేలాలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు పేలాల పిండి విశిష్టత ఏమిటో తెలుసుకుందాము. తొలి ఏకాదశి రోజు పేలాల పిండిని ఎందుకు తయారు చేసుకోవాలి, పేలాల పిండి ఎందుకు తినాలో కూడా తెలుసుకుందాము. ఈ పేలాల పిండి అనేది పితృదేవతలకు ఎంతో ప్రీతికరం అన్నమాట. ఈ తొలి ఏకాదశి దక్షిణాయన కాలంలో తెలుగు వారికి మొదటి పండుగ. తొలి ఏకాదశి నుంచే మనకి పండుగలు స్టార్ట్ అవుతాయి కదండి. ఆ తొలి ఏకాదశి రోజు పితృదేవతలకు ఇష్టమైన పేలాల పిండిని తయారు చేసుకొని విష్ణుమూర్తికి నివేదన చేసి ఆ రోజు పేలాల పిండిని తినడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తున్న పద్ధతి. పితృదేవతలను స్మరించుకోవడం, అలాగే విష్ణుమూర్తికి నివేదన చేయడం, పేలాల పిండిని తినడం అనేది ఒక సాంప్రదాయం. తెలుసుకున్నారు కదా పేలాల పిండి విశిష్టత ఏమిటి. ఈ విధంగా మనము అన్ని పేలాలను తయారు చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో మనము పేలాలన్నీ తయారు చేసుకున్నాం. జొన్న పేలాలని మనం తీసుకున్న జొన్నలు ఒక కప్పు అయితే బెల్లాన్ని కూడా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం, అలాగే యాలకలు. మిక్సీ జార్లోకి మనం చేసుకున్న పేలాలన్నింటినీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి యాలకలు అలాగే బెల్లం, మనం తీసుకున్న యాలకలు బెల్లం వేసేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. సాంప్రదాయకంగా చేసుకునే పేలాల పిండిలో సొంటి కూడా వేస్తారండి. సొంటి అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈ విధంగా గ్రైండ్ అయ్యేటప్పుడు ఇందులోకి నెయ్యి వేస్తున్నాను. మిక్సీ జార్లోనే నెయ్యి వేసేస్తే బాగా అంతా పేలాల పిండికి చక్కగా పట్టేస్తుందండి నెయ్యి. మనము పేలాల లడ్లు తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దేవుడికి పేలాల పిండిని డైరెక్ట్గా అయినా నివేదన చేయొచ్చు, లేక వీడియోలో చూపించిన విధంగా లడ్డూలాగా తయారు చేసుకొని కూడా నివేదన చేయొచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే తొలి ఏకాదశి సమయానికి వాతావరణంలో మార్పులు చేకూరుతాయి. ఎందుకనగా ఎండాకాలం అయిపోతుందండి, అప్పటికి ఎండాకాలం అయిపోయి తొలకరి జల్లులు స్టార్ట్ అవుతాయి. ఇలాంటి సమయంలో మన శరీర ఉష్ణోగ్రతల్లో మార్పు కలుగుతాయి. ఈ శరీరంలో కలిగే ఉష్ణోగ్రతను బ్యాలెన్స్ చేయడం కోసం కూడా ఈ పేలాల పిండిని తినడం ఒక ఆరోగ్యపరమైన రహస్యం. తెలుసుకున్నారు కదా, పేలాల పిండిని ఈ సమయంలో తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది మన శరీరంలోని ఉష్ణోగ్రతను బ్యాలెన్స్ చేస్తుంది. పేలాల పిండి విశిష్టత ఏమిటి, పేలాల పిండిని తినడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటి తెలుసుకున్నారు కదా. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మొదటగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ట్రెడిషనల్ రెసిపీస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.